మత్తయి సువార్తలో 25వ అధ్యాయంలో చూసినట్లయితే అక్కడ మనకు ఒకరు కనబడతారు. ఒకరంటే ఒక సంభవం కనబడుతుంది. అక్కడ 10 మంది కన్యకలు ఉన్నారు. 10 మంది కన్యకలు ఉన్నారు, కానీ వారిలో ఎంతమంది సిద్ధపడ్డారు? 5గురు మాత్రమే సిద్ధపడ్డారు. సిద్ధి ఉందా? ఉంది. సిద్ధి ఉందా లేదా? ఉంది. కానీ అందులో ఏమి లేదు? నూనె లేదు. నూనె లేదు కాబట్టి వెలుగు లేదు. వెలుగు లేదు కాబట్టి చీకటి అయిపోయింది. కాబట్టి అప్పుడు వారు పెండ్లి కుమారుని స్వరం వినగానే అప్పుడు సిద్ధపరచుకోవాలనుకుంటూ ఉన్నారు. చాలామంది అంటున్నారు, ఎప్పుడు వస్తాడో తెలియదులేండి, ఎప్పుడైనా సిద్ధపడచ్చు, ఎప్పుడైనా నమ్ముకోవచ్చు, దేవుడు ఎప్పుడు క్షమించు ప్రభు అన్నా కానీ క్షమిస్తాడు కదా అని అనుకుంటూ ఉంటారు. కానీ ప్రతిదానికి కూడా ఒక లిమిట్ అనేది ఉంటుంది కదా. కృపాకాలం ఇది, ఎంతటి ఘోర పాపినైనా రక్షిస్తాడు. కానీ ప్రభు హృదయం ఇవ్వకుండా త్రోసివేస్తూ ఎరగమన్నట్టుగా ఉంటే వారికి భయంకరమైన తీర్పు ఉంటుంది అనే విషయాన్ని మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకోవాలి. ఇక్కడ 10 మంది ఉన్నారు, సిద్ధే ఉన్నది, సిద్ధే ఉన్నది, కానీ వారిలో ఏమి లేదు, సిద్ధపాటు లేదు. సిద్ధపాటు లేదు. సిద్ధపాటు లేకుండా వారు నిద్రపాటుతో ఉన్నారు. సో అది చిన్న పొరపాటు అనుకోవచ్చు, కానీ సిద్ధపాటు లేకపోతే చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కనుకనే ఈ సమయంలో మరి బుద్ధి లేని కన్యకలు, బుద్ధి గల కన్యకలను కూడా ఇక్కడ దేవుడు చూపిస్తూ ఉన్నాడు. వారు అంటున్నారు, మా దివిటీలు ఆరిపోవచ్చున్నవి, మీ నూనెలో మాకు కొంచెం ఏమంటున్నారు. అది వీలయ్యే పని కాదు. ఎవరి రక్షణ వారిదే, ఎవరి ప్రార్థన జీవితం వారిదే, ఎవరి విశ్వాసం వారిదే. భర్తదైతే భర్త, భార్య అయితే భార్య, బిడ్డలైతే బిడ్డలు, ఎవరిదైతే వారిదే. నమ్మని వారికి ప్రతిదండన చేస్తాడు, నమ్మిన వారిని బల నమ్మకమైన మంచి దాసుడా అని చెప్పేవాడుగా ఉన్నాడు. కనుక మనం మంచి దాసులముగా, మంచి విశ్వాసులముగా, మంచి ప్రార్థనా పరులముగా, మంచి నమ్మకమైన వారముగా మనం ఉండాలి అనేదే ఈ సమయంలో మనం జ్ఞాపకం చేసుకోవాలి. మన యొక్క విశ్వాస జీవితం, హృదయ యొక్క శుద్ధి ఎలాగుంది, మన యొక్క వృద్ధి ఎలాగున్నది అనే విషయాన్ని పరిశీలించుకుని ప్రభు రాక సమీపంగా ఉన్న ఈ చివరి దినాలలో మనం ఉంటుండగా క్రీస్తు సువార్తకు లోబడిన మనము, నమ్మి బాప్తిసం పొందిన మనము సంపూర్ణంగా ఆయనకు విధేయులుగా ఉందాము. అవిధేయులుగా ఉంటే ప్రతిదండనే, విధేయులుగా ఉందాము. అలాగే విశ్వాసముతో మన విశ్వాస జీవితాన్ని కొనసాగించుకుందాం.